ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వేదవ్యాస జననము. ఒకానొక కాలమున మహా తపశ్శక్తి సంపన్నుడైన పరాశర మహర్షి అనేకానేక పుణ్యతీర్థములను సేవించుచూ యమునా నదీ తీర ప్రాంతమునకు చేరాడు. అక్కడ దాశరాజనే మత్స్యకారుని కుమార్తె మత్స్యగంధి తన పడవపై బాటసారులను చేరవేయుచున్నది. ఆమెను చూచిన పరాశరుడు మోహ వివశుడైనాడు. ఆమెతో తన మనస్సులోని కోరికను వెల్లడించాడు. కానీ ఆమె బ్రహ్మజ్ఞానుడైనటువంటి పరాశరునితో తనకలాంటి కన్య సంపర్కమునకు తగదని అతనిని వారించబోయింది. అంతేకాక తన కన్యాత్వమునకు భంగమేర్పడునని కూడా అతనితో తెలిపింది. అందుకు అతను ఆమె కన్యాత్వమునకు భంగమేర్పడకుండా వరమును అనుగ్రహించి తమకు జన్మించబోయే కుమారుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అంశ పురుషుడే కాగలడని, అతని వలన నీవు నీ వంశము తరించగలదని వరమిచ్చాడు. ఆ విధముగా పరాశరుడు తన కామేచ్ఛను తీర్చుకొని సంతృష్టి చెంది, భామిని, నిష్కలంక భక్తి ప్రపత్తులతో నన్ను ఆనందపరిచితివి కాన ఇక నుండి నీవు సత్యవతిను నామమున ప్రసిద్ధురాలవగుదువు. నీ కన్యాత్వము భంగపడలేదు. నీ ఒక చక్రవర్తికి అర్ధాంగివై సర్వభోగములను అనుభవిస్తావు. నీ సంతతి వారే ఈ భారతావనిని పరిపాలించెదరు. నీ గర్భమున జన్మించే పుత్రుడు వేదవ్యాసుడు అను పేర ప్రసిద్ధుడగునని వరములిచ్చి మరలా తపోదీక్ష వహించుటకు వెళ్ళిపోయాడు. పరాశరుని వరప్రభావము చేత సత్యవతి అప్పటికప్పుడే గర్భవతి అయి బాలసూర్య ప్రకాశమాన తేజుండైన కుమారుని ప్రసవించింది. అతడు పుట్టుకతోనే దక్షిణహస్తమున తపోదండమును వామహస్తమున కమండలమును ధరించిన వాడై కపిలవర్ణ దేహఛాయతో జన్మించగా శ్రీహరి అంశమున అవతరించినందున సత్యవతి తన కుమారుని వాత్సల్యముగా వీక్షించుతూ కృష్ణద్వైపాయన అని సంబోధించింది.
తన మాతృమూర్తే తనకు నామకరణము చేసినందులకు కృష్ణద్వైపాయనుడు మిక్కిలి సంతసించి, అమ్మా, నీవే నాకు తల్లివి తండ్రివై నామకరణము చేయుట నా అదృష్టము. ఇట్టి భాగ్యము నాకు కలిగించిన నీవు మనస్సును నన్ను స్మరించినంతనే ప్రత్యక్షమై నీ అభీష్టము నెరవేరుస్తాను అని పలికి తపస్సుకు వెళ్ళినాడు. ఆ సత్యవతికి జన్మించిన సంతానమే కురువంశంగా వృద్ధి చెంది భరతావనిని పాలించింది. ఆ వంశచరిత్రను కృష్ణద్వైపాయనుడే వేదవ్యాసుడను పేర మహాభారతముగా రచించినాడు. ఇట్లు మాతృమూర్తి ఆశీస్సులు పొందిన కృష్ణద్వైపాయనుడు మార్గమధ్యమున అనేక పుణ్యక్షేత్రములను దర్శించుతూ కాశీక్షేత్రమునకు చేరినాడు. అక్కడే ఒక శివలింగమును ప్రతిష్ఠించి దానికి ప్రాణప్రతిష్ఠ గావించి తపస్సునకు ఉపక్రమించాడు. ఇట్లు అనేక సంవత్సరములు కృష్ణద్వైపాయనుడు చేసిన తపోదీక్షకు భక్తికి సంతసించిన విశ్వేశ్వరుడు విశాలాక్షి సమేతుడై ఆ శివలింగమునందు సాక్షాత్కరించాడు. వారిని కృష్ణద్వైపాయనుడు వెన్నోళ్ల స్తుతించగా అతని ప్రార్థనలకు సదాశివుడు సంతుష్టుడై, నాయనా, లోకమున కార్యము లేని కారణముండదు, ఈశ్వర సంకల్పము లేనిదే జన్మముండదు. నీవు కారణజన్ముడవు. నేను నీ వాక్కునందు వసించి వేదములను నీచే చతుర్భాగములుగా విభాగింపచేయుదును. కర్తను నేనే అయినా కారకుడవు నీవైనందున నీవు వేదవ్యాసుడను పేర ముల్లోక ప్రసిద్ధుడవు అవుతావు. అట్లే నీ చేత అష్టాదశ పురాణములను ఇతిహాసములను రచింపజేసెదను. నీవు నా పేర వ్రాసే స్తోత్రము అభిలాష్టకము అను పేర సర్వులకు శిరోధార్యమై దానిని నిత్యము త్రికాలములందును భక్తి శ్రద్ధలతో జపించువారులకు సర్వాభీష్టములు సిద్ధించును. అంతేకాదు, నీవు ప్రతిష్ఠించిన ఈ శివలింగము వ్యాసేశ్వరలింగము అను పేర ప్రసిద్ధమై ఈ వ్యాసేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించిన మందమతి అయినను బుద్ధిజ్ఞానములచే శోభిల్లి అపర బృహస్పతి యగును. నీవున్ను చిరాయుష్మంతుడవై ఈ లోకమున నీవు అవతరించిన కార్యము పూర్తి అయిన అనంతరము వైకుంఠమునకేగి అతడు చిరకాలము వసించి ఆ తదనంతరము నా సాన్నిధ్యమును చేరగలవని వరములు ప్రసాదించాడు.
అమ్మవారును వేదవ్యాసుని ఆశీర్వదించి, నాయనా, నీచే గ్రంథస్థము చేయబడు దేవీ భాగవతము నా అవతార తత్వ దివ్యలీలా విభూతులచే పుణ్యపురాణముగా విరాజిల్లును. ఆ పురాణము పఠించినను శ్రవణము చేసినను నియమనిష్టానుసారముగా భక్తి శ్రద్ధలతో పారాయణ చేసినను అట్టివారు పుణ్యాత్ములై ఆ జన్మమునందే కైలాసనివాస భాగ్యమును అందగలరు. దేవీ భాగవతమును గృహములందుంచుకుని పూజించే గృహస్థులు ఇహలోకమున భోగభాగ్య సంతానాభివృద్ధి నంది పరలోకము పడయగలరు. ఈ అష్టాదశ పురాణముల గ్రంథకర్త వేదవ్యాసుడని లోకులు నిన్ను స్మరింతురుగాక అని వరమిచ్చింది. అనంతరము ఓం నమః శివాయ అనుచు ప్రణవాక్షర పంచాక్షరీ మహామంత్రమును భక్తి పురస్కరముగా పఠించుచు ఆ శుభముహూర్తమునునే వేద విభజనకు శ్రీకారము చుట్టినాడు వేదవ్యాసుడు. చతుర్వేదములను రచించిన అనంతరము ఆ వేదములనే తొలుత శివుడు విష్ణుమూర్తికిని, ఆ విష్ణువు బ్రహ్మదేవుడికిని ఉపదేశించిన శివపురాణమని వేదవ్యాసుడు గ్రహించాడు. ఆ చతుర్వేదములను నిత్యపారాయణ పురాణములుగా సంక్షిప్తముగా రచించుటచే శివుడు తనను సృష్టించినాడని వ్యాసుడు గ్రహించి ఆ మహాపురాణమును భక్తిభావయుతముగా అష్టాదశ పురాణములుగా శివసంకల్పానుసారము రచించాడు. ఈతడే పంచమవేదముని ప్రసిద్ధిగాంచిన మహాభారతమును, అందు భీష్మపర్వమున లోకపూజ్యమైన భగవద్గీతను, విష్ణు సహస్రనామ స్తోత్రమును రచించాడు. విష్ణుమూర్తియే సత్యవతీ గర్భమున ఈ రూపమున అవతరించుటచే ఇతడు వేదవ్యాస భగవానుడిగా కీర్తించబడినాడు. వేదవ్యాసుల వారు అష్టాదశ పురాణములను రచించుటయే కాక లోకహితము కోరి వాటిని పురాణ ప్రవచనములుగా తన సుమధుర గానమాధుర్యముచే లోకవ్యాప్తము గావించాడు. ఇంతేకాక భవిష్యత్తరముల వారికి ఈ పురాణ మహత్యములను వినిపించి లోకవ్యాప్తము గావించుటకును లోకులను శివభక్తి పరాయణుల గావించి భుక్తి ముక్తి పదములు అందజేయుటకును తన ప్రియశిష్యుడైన సూత మహర్షిని నియోగించాడు. ఇట్లు సూత మహర్షి వేదవ్యాస జనన వృత్తాంతమును తెలిపి, నాయనలారా, ఈ అష్టాదశ పురాణములకు కారకుడైన వేదవ్యాసుల వారు విష్ణుంశ సంభూతుడు. ఆ విష్ణువు శివాంశ సంభూతుడు. తన శివకేశముల యందు రూపనామ తారతమ్యములే గాని వేరు భేదము లేదు. సర్వం శివమయం అని తెలిపారు. శివం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.
మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.